హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అజయ్ని. ఇది మా బావి కాడికి వచ్చిన చాలా రోజుల తర్వాత. అది ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. ఇదంతా ఈ బండ మొత్తం, ఈ బండ కాడ మొత్తం ఇది ఇది మా పొలం. మా అన్న నడుస్తుండు కదా, ఇది ఈ మడి, ఆ మడి, ఈ మడి, ఇక మాది. ఈ గుండు గిట్ల అంతే. మేము వేయాలి ఈసారి వరి. ఇక మా పెద్దమ్మలు వాళ్ళు వేసుకురు అందరూ. మడి దిగబడుతుంది ట్రాక్టర్, సారీ వరి కోసే మిషన్. ఇక్కడ పెద్ద పాము ఉండే, మరి అది ఏమైందో తెలియదు. ఆ పొక్కల పాము పొక్కల అది అవ్వ జీవితం చూస్తేనే భయం అవుతుంది. ఈడ కూడా అయ్యో మా బావి చూపిస్తా మీకు. మా బావి అసలు ఎంత ఉందో చూపిస్తా మీకు. దగ్గర దగ్గర ఎన్ ఎంత ఉంటుంది మన బావి? అయ్యో ఫ్రెండ్స్, ఇది మా బావి. ఏ చూస్తారా కనిపిస్తున్నాయి నీళ్ళు ఉన్నాయి. ఇలా చేపలు కూడా ఉండే, మరి చేపలు ఏమైనా తెలియదు అంతే. వాటర్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, ఇది వాటర్. ఒకప్పుడైతే మొత్తం ఈ దాకా ఉండే బావి నిండా. ఇంకా అయ్యో అటు పోయి దాన్ని ఏమంటారు, అది గేట్ వాళ్ళు బంద్ చేస్తుండు, చూద్దాం ఒకసారి. అయ్యో దీన్ని ఏమంటారు, ఏదో చెట్టు ఇస్తా, ఇది ముంజకాయలు అంటారు కదా, ఆ చెట్టు ఇది. ముంజకాయలు పడుతూనే ఉన్నాయి. ఏమో పైకి వెళ్ళి తెంపిన అయిపోయి కానీ మనకి ఎక్కడికి రాదు. మా అన్న పోతుండు ముందు. ఎట్లుంది పచ్చగా పొలాలు ఇవన్నీ మొత్తం. అప్పుడు ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు వద్దుము, మళ్ళీ ఇప్పుడు వచ్చాం అంతే. అయ్యా నీళ్ళు, ఈ పొలాలు మంచి హైలైట్ అసలు.
ఇది మా పెద్దమ్మ వాళ్ళది, నడిబాపు వాళ్ళది ఇది. ఇది మా ఇంకో పెద్దమ్మ వాళ్ళది. ఇప్పుడు వీళ్ళది, మా అన్న వాళ్ళది పొలం ఇది. గేట్ వాళ్ళన్నీ బంద్ చేస్తుండ్రు, వాళ్ళ దిక్కు పెట్టుకుంటారు అన్నీ. అబ్బా నీళ్ళు కారుతున్నాయి.
ఆ.
అటు వేయలే అవి రెండు.
ఆ? అర్థం కాలే.
ఓ
ఆహా. ఎంత పెట్టినా ఎందుకు ఎండి ఎండాలనా? ఎండిపోవాలి. ఆ.
అదంతా బండనే
ఆహా.
మొత్తం, ఓవరాల్ బండ. నా బండి ఆడుందా,
సరేనా?
ఇదంతా బండ మొత్తం.
నీకు పెట్టమంటావా? కింది కింది పొలంలో కింది పొలంలో పెట్టమంటావా నీకు?
అక్కడ రైల్వే స్టేషన్ ఆ కొండ కనిపిస్తుందిగా, అది తవ్వింది. అది అదంతా రైలు పడుతుంది ఇక్కడ మా దగ్గర. అంత రైలుకి సంబంధించింది. ఇక్కడనే స్టేషన్ కూడా పడుతుందంట. త్వరలోనే మీకు చూపిస్తాను స్టేషన్ దగ్గరికి వెళ్ళి.
ఏ నీళ్ళు మస్తుకున్నాయి. బాగా వడ్డా ఉన్నాడో చూసి ఒక పది నిమిషాలు ఉంది.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఇంకా, బాయ్.